జై శ్రీరామ్. లోకమంతా రామ జపం మారుమోగిపోతోంది. భారతదేశమే కాదు, ఇతర దేశాల్లోనూ జై శ్రీరామ్ అన్న నినాదం మారుమోగిపోతోంది. అయోధ్యలో రాముడి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా ప్రతి ఊరు పల్లె ఎక్కడ చూసినా పండగ వాతావరణం నెలకొంది. నేను ప్రజెంట్ ఉన్నాను అయ్యన్న ప్రెస్టీజ్ అపార్ట్మెంట్లో. ఇక్కడ మహిళలంతా కూడి రామ జపం చేస్తున్నారు. ఆయన భక్తిలో మునిగి తేలుతున్నారనే చెప్పాలి. ఇక్కడ ఎన్ని రోజుల నుంచి భజన చేస్తున్నారు, పూర్తి డీటెయిల్స్ మాట్లాడడానికి ఇక్కడ నాతో కొంతమంది మహిళలు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. జై శ్రీరామ్ అండి.
నమస్తే అమ్మ.
ఇక్కడ ఎన్ని రోజుల నుంచి మీరు ఈ భజన కార్యక్రమం చేస్తున్నారు?
ఐదు ఐదు రోజుల నుంచి చేస్తున్నాము.
ఓకే,
ఐదు రోజుల నుంచి రోజు evening seven to nine nine thirty వరకు కూడా రోజు భజన కార్యక్రమం పెట్టుకున్నాము. ఐదు రోజుల నుంచి ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగుతుంది.
ఇన్ని వందల ఏళ్ల తర్వాత మనం చూసిన ఈ క్షణం వచ్చింది ఈరోజు, ఎలా అనిపిస్తుంది?
ఒళ్ళు పులకరించిపోతుందమ్మా. ఆ రామచంద్రుడు ధర్మమూర్తి, ఆయన మళ్ళీ తిరిగి మన అయోధ్యకి రావటం అనేది చాలా మన అదృష్టం. మనము ఈ భూమి మీద ఉన్న కాలంలో ఆ రామచంద్రుడు రావటం అన్నది మన యొక్క అదృష్టం కిందనే భావిస్తున్నా నేను.
రామచంద్రమూర్తి జీవితం గురించి మనం ఒకసారి చూసుకున్నా, రామాయణం గురించి మనం చూసుకున్నా, మన జీవన విధానంలో మనం అమలు పరచాల్సిన, ఆయన జీవితంలోంచి మనం తీసుకోవాల్సిన విషయాలను మీరు ప్రస్తావించమంటే ఏం చెప్తారు?
చాలా ఉన్నాయమ్మా. ఆయన ఆయన నడవక నడవడికలో అందరము నడవాలని, ఎప్పుడూ ధర్మ మార్గంలో ఉండాలని, సాత్విక గుణంతో ఉండాలని మనం ఎప్పుడూ కూడా ఆలోచిస్తూ పయనిస్తూ ఉండాలన్నమాట. ఆ సాత్విక గుణంలో వెళ్ళాలి అంటే మనం చాలా మన అవతారాలైన దశావతారాలు మనకు ఎన్నో చూపించాయి. అందులో మంచి గుణాలను తీసుకుంటూ చెడు గుణాలను తొలగించుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి.
ఓకే, దశావతారాలు ఎన్ని ఉన్నా రాముడే చాలా ప్రత్యేకం చాలామందికి. ఎందుకంటారు? మీ వరకు చూసుకుంటే మీరేం చెప్తారు?
రాముడి గుణాలలో ఏమిటంటే భార్యను ఎలా చూసుకోవాలి, అన్నదమ్ముల్ని ఎలా చూసుకోవాలి, తండ్రి మాటను ఎలా జవదాటకుండా నడుచుకోవాలి అన్నవి ఇంకా ఏ అవతారంలో కూడా చూపించలేదు. అది రాముని అవతారంలోనే చూపించారు. కనుక మనందరము కూడా మానవ జన్మ ఎత్తినందుకు ఆయన యొక్క అడుగుజాడల్లో నడుచుకోవటం మన బాధ్యత. అలా బాధ్యత ప్రకారం ఉండాలి అంటే రాముని యొక్క సుగుణాలని మనం ఎప్పటికప్పుడు వల్లెవేస్తూ ఉండాలి.
Okay, thank you so much అండి. ఈ ఐదు వందల ఏళ్ల పోరాటంలో చాలామంది వాళ్ళ శక్తికి తగ్గట్టుగా వాళ్ళు పోరాటం చేశారు. ఈరోజు ఆ కళ నెరవేరింది. ఇందులో మరి స్త్రీ శక్తి ఏ విధంగా ఉంది? స్త్రీమూర్తులు ఈ న్యాయ పోరాటంలో ఏ విధంగా పాల్గొన్నారు? మనతో పంచుకోవడానికి రెడీగా ఉన్నారు లక్ష్మి గారు.
లక్ష్మి గారు, మీరు ఏం చెప్తారు? ఇందులో స్త్రీల ఒక పాత్ర ఏ విధంగా ఉంది, ఏ విధంగా పోరాటం చేశారు?
చాలామంది ఈ ఫైవ్ హండ్రెడ్ ఇయర్స్లో చాలామంది చేశారు. దాంట్లో ముఖ్యంగా నాకు చాలా ఇదయింది వచ్చి అహల్యాబాయి, మళ్ళీ రంజిత్ రాణా, చాలామంది ఉన్నారు, మగవాళ్ళు ఉన్నారు, ఆడవాళ్ళు ఉన్నారు. దీంట్లో జయరాజ్ కన్వర్ మహారాణి అమ్మ. ఆ మహారాణి వచ్చి ఐదు వేలు సైనిక మహిళా సైనికుల్ని తీసుకుని పోరాడింది, దీని గురించి పోరాడింది. అది ఎంత గ్రేట్ ఆ కాలంలో, అంత బాగా అంత చక్కగా ఆమె వచ్చి చేసిందంటే అది చాలా గ్రేటు. అది నాకు చాలా ఇది అనిపించింది,
అంటే ఇన్స్పైరింగ్గా అనిపించిందా ఆ కథ విన్న తర్వాత? ఆ ఈ నెక్స్ట్ జనరేషన్స్కి మీరు ఏం చెప్తారు?
యా, అది కంపల్సరీ, అది ఇన్స్పైరింగే. అంత ఇప్పుడన్నా ఎన్నో టెక్నాలజీస్ ఎన్నో వచ్చింది, కానీ అప్పటికి వాళ్ళు అంత ఒక ఇది చేశారంటే అది గ్రేట్ కదా.
అంటే చిన్న చిన్న విషయాలకే మనస్తాపం చెంది సూసైడ్ల వరకు వెళుతున్న ఈ జనరేషన్లో మనం అలాంటి వాళ్ళను చూసి ఏం నేర్చుకోవాలి?
చాలా నేర్చుకోవాలండి. ఇది ఇంకా దేవుడు ఇది కదా శక్తి, మన హిందుత్వ శక్తి, భక్తి ఉండాలి, శక్తి ఉండాలి. ఉంటే ఏదంటేనూ మనం గెలుచుకోవచ్చు.
శ్రీరాముడి మీద ఈ పాట పాడుతున్నానండి. పలుకే బంగారమాయేనా కోదండపాణి, పలుకే బంగారమాయేనా, పలుకే బంగారమాయే పిలచిన పలుకవేమి, కలలోని నామస్మరణ మరువచకని సామి, పలుకే బంగారమాయేనా కోదండపాణి, పలుకే బంగారమాయేనా. ఇరవుగా ఇసుకలోన పొరలీన ఉడుత భక్తి కరుణించి బ్రోచితివని నెరనమ్మి తిని తండ్రి, పలుకే బంగారమాయేనా కోదండపాణి, పలుకే బంగారమాయేనా. రాతి నాతిగా చేసి భూతాలమున ప్రఖ్యాతి చెందితివని ప్రీతితో నమ్మితి తండ్రి, పలుకే బంగారమాయేనా కోదండపాణి, పలుకే బంగారమాయేనా. ఎంత వేడినా గాని సుందైన దయరాదు, పంతము సేయని నెంతటి వాడను తండ్రి, పలుకే బంగారమాయేనా కోదండపాణి, పలుకే బంగారమాయేనా.
శరణాగత త్రాణ బిరుదాంకితుడవుగావ కరుణించు భద్రాచల వర రామదాస పోషక పలుకే బంగారమాయేనా. కోదండపాణి పలుకే బంగారమాయేనా. పలుకే బంగారమాయే పిలచిన పలుకవేమి కలలోని నామస్మరణ మరువచకని సామి పలుకే బంగారమాయేనా. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. చాలా thanks అండి, చాలా చక్కని కీర్తన పాడారు. రామదాసు కీర్తనలు చాలా అద్భుతంగా ఉంటాయి. అయోధ్యలో మనం ఇప్పుడు చూసినట్టయితే చాలా పెద్ద పండగ వాతావరణం నెలకొంది. అక్కడి నుంచి ఆహ్వానం అందిన వాళ్ళు, అందని వాళ్ళు, యోగులు, సిద్ధులు రామ మందిరానికి చేరుకుని అక్కడ ఒక సుందరమైన దృశ్యమే చూడొచ్చు. ఇక్కడ ఇంకొంతమంది మహిళలు ఉన్నారు, భక్తి భజనలతో రాముల వారిని కీర్తిస్తున్నారు. శ్రీరామ అంటే చాలు నేనున్నాను నీ వెంట అంటూ పలికే పరమ దేవుడు శ్రీరాముడనే చెప్పాలి. శ్రీరాముడిలో శ్రీరామ మంత్రాన్ని ఒకసారి మనం జపించినట్టయితే సహస్రాన్ని జపించినట్టే అని పెద్దలు చెప్తూ ఉంటారు. నమస్తే అండి, జై శ్రీరామ్.
నమస్తే, జై శ్రీరామ్. శ్రీరాముడిని తలుచుకుంటే మనకి ఎలాంటివి అనేది తెలుస్తుంది. ఒకరోజు హనుమంతుడి దగ్గరికి శనేశ్వరుడు వచ్చి నేను నీ తలపై కూర్చుంటాను అని అడిగాడు. వద్దు వద్దు, నా తల మీద బరువు ఉంటుంది, నేను వారధి కట్టడానికి వెళ్తున్నాను, వద్దు అంటాడు. ఏడు నెలలు ఉండాలని ఉంది నాకు నీ తల మీద అంటాడు. ఏడు నెలలు వద్దు, ఏడు సంవత్సరాలు కూడా వద్దు, ఏడు వారాలు కూడా వద్దు, ఏడు క్షణాలు కూడా నా దగ్గర నువ్వు ఉండొద్దు అని అన్నాడు. అంటే కాదు, ఎట్టి పరిస్థితిలో నేను ఉంటాను అని చెప్పి శనేశ్వరుడు చెప్తాడనమాట. చెప్తే ఇంకా నువ్వు ఉంటానంటున్నావు కాబట్టి నేను రామ మంత్రం చదువుకుంటూ నేను వారధి కడుతున్నాను, ఒక నేను నీ తల మీద ఉన్న అయితే నా తల మీద ఉండు అని చెప్పి తల మీద ఉండమంటాడు హనుమంతుడు. తల మీదకి ఎక్కుతాడు. వేస్తే జై శ్రీరామ అని బండనెత్తి పైన ఎత్తుకునేటప్పటికి శనేశ్వరుడు భయపడి పారిపోతాడు. పారిపోయి జై శ్రీరామ్ అన్న మాటకి శనేశ్వరుడే కాదు ఎవరైనా పారిపోవలసిందే. అందుకని అందరూ రామనామం జపిస్తే మనకు ఎలాంటి చెడు జరగదు, ఎలాంటి శనేశ్వరుడైనా ఏమీ చెయ్యడు అని చెప్పి చెప్తున్నారు. జై శ్రీరామ్.
అంటే ఎన్నో తరాల వాళ్ళు ఈ అద్భుతమైన దృశ్యాన్ని చూడాలని వాళ్ళు తపించినా ఇంతటి అదృష్టం వాళ్ళకి దక్కలేదు.
ఇంతటి అదృష్టం
కానీ ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళకి ఈ అద్భుత అదృష్టం మనకు దక్కింది.
ఈ జనరేషన్కి మనకు దక్కింది.
మీకు ఎలా అనిపిస్తుంది అసలు? మీరు మీ చిన్నతనంలో చూశారు.
మా చిన్నతనంలో చూసినప్పటికీ ఇప్పటికీ రామనామం చాలా ఎక్కువైపోయింది. మేమే చాలా చాలా చదివామనుకుంటే మాకంటే ఇప్పుడు చాలా చదువుతున్నారు. ఇప్పుడున్న జనరేషన్ చాలా అదృష్టవంతులు. మేము కానీ, మా పిల్లలు కానీ, మా మనవలు కానీ, ముని మనవలు కానీ అందరూ ఈ జనరేషన్లో ఉండి ఎంతో పుణ్యం చేసుకోబట్టే ఈ శుభకార్యం జరుగుతుంది.
ఆ గుడిలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని చూసిన మీకు ఏమనిపించింది?
చెప్పనలవి కానంత ఆనందం అనిపించింది. రాముడు మా చెంతనే ఉన్నాడు అనిపించింది.
అంటే జై శ్రీరామ్ అన్న పదం ఒకటి చాలు, ఇంకా ఏ కష్టము దగ్గరికి రానని, ఏదైనా సరే దూరం చేస్తానని హనుమంతుడు కూడా సెలవిచ్చాడు.
సెలవిచ్చాడు.
హనుమంతుడి భక్తి గురించి మీరేమంటారు?
హనుమంతుడి భక్తి మామూలు భక్తి కాదండి. ఎందుకంటే లంకా దహనాన్ని చేసినాడే, సీతమ్మ వారినే రక్షించినాడు, లక్ష్మణుణ్ణి బతికించినవాడు. రాముడి భక్తి అంత గొప్పది.
సో విన్నారు కదా, అపార్ట్మెంట్స్లోనే కాదు, గుళ్ళల్లోనే కాదు, ఎక్కడ చూసినా సరే చెట్టు కింద రాయిని పెట్టుకొని కూడా ఆ రాముణ్ణి స్మరిస్తున్నారు ఈరోజు జనులంతా కూడా. రాముడి జీవితం ఆదర్శప్రాయం. రాముడు ఒక దేవుడే కాదు, ఒక మహోన్నతమైన మానవత్వం కలిగిన ఒక వ్యక్తి. ఆయనని చూసి ఆచరించదగ్గ విషయాలు చాలా ఉన్నాయి. అవి నేర్చుకుని నేటి తరం పాటించినట్టయితే సర్వేజన సుఖినో భవంతి అవుతుంది. అయోధ్యలో బాలరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అంగరంగ వైభవంగా ముగిసింది. అయోధ్యకు సంబంధించి మనకు తెలియని కొన్ని విషయాలు మనతో పంచుకోవడానికి, కానీ భాష మాత్రం హిందీ భాష ఏదైతే భావం ముఖ్యం కాబట్టి మనకు తెలియజేయడానికి మనతో పెద్ద ఆవిడ ఉన్నారు. ఆవిడ ఏం చెప్తారో విందాం. నమస్తే, జై శ్రీరామ్.
नमस्ते, जय श्री राम। राम जन्म जन्मभूमि में ये राम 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 जी का प्रतिष्ठा हो रही है। इतना खुशी हो रहा है, पूरा इंडिया, not only India, पूरा दुनिया में इतना खुशी हो रही है। राम का इतना बड़ा त्योहार होता है, ऐसी हमारा घर में त्योहार है ऐसी लगता है। हम सब मिलके अभी भी भजन ये वो गा के इतना त्योहार जैसा बना रहे हैं, हम सब खुशी हो गए हैं। राम एक पत्नी व्रता है, उसका जैसा सब रहना चाहिए, उसके पास सब सीखना चाहिए। माता पिता का कितना आज्ञा पालन करना चाहिए वो उनसे सीखना चाहिए। सीता देवी को कितना देखना है, ऐसे अपनी पत्नी को सब देखना चाहिए। इतना राम राम जी से हम सीखने को मिलता है। आज जन्मभूमि में उसका प्रतिष्ठा हो रही है, ये बहुत खुशी की बात है। सब राम ने हम सबको, हम ये दुनिया को, पूरा इंडिया को, पूरा लोगों को वो जो प्रेम करते हैं सबको वो अपना आशीर्वाद देंगे। जय श्री राम।
అయోధ్య కే బారే మే థోడా బతాओ.
हाँ, अच्छा, अयोध्या राम का जन्मभूमि है। उसका अयोध्या का राम का मंदिर का सामने सरयू नदी बहती है। राम ने क्या किया, ये सरयू रिवर नदी में वो अंदर जाके वो गायब होना चाहिए चाहते हैं कि वो धर्मदेव ने उसको बुला लिया। तभी राम के साथ एक कुत्ता पाल रहा था, वो बहुत दिन से उसके साथ है, मगर वो धर्मदेव ने उसको आने नहीं दिया।
वो राम ने बोला मेरे को स्वर्ग गिर्ग कुछ भी नहीं चाहिए, अगर ये कुत्ता मेरे साथ नहीं आने से हम नहीं जाएगा। ऐसे करके उसको कुत्ता को साथ लेकर जाके सरयू नदी के आगे जाके वो गायब हो गया। इतना वो सबसे ये इतना छोटा सा एक जानवर को भी इतना प्रेम करता है, हम लोगों को प्रेम नहीं करेगा वो? हम भी उनको बहुत प्रेम करना चाहिए। जय श्री राम।
చూశారు కదా, అయ్యన్న ప్రెస్టీజ్ అపార్ట్మెంట్లో స్వామివారి అక్కడ అయోధ్యలో ప్రతిష్టాపన కార్యక్రమం ప్రాణ ప్రతిష్ఠ జరిగిందో ఈ అపార్ట్మెంట్లో కూడా అంగరంగ వైభవంగా జరిగాయనే చెప్పాలి. స్వామివారికి హారతులు ఇచ్చి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ తీర్థ ప్రసాదాలు అందించుకొని ఆ తర్వాత వాళ్ళ వాళ్ళ ఇళ్ళకు చేరుకుంటున్నారు. జై శ్రీరామ్. ఎప్పుడైనా సరే శ్రీరాముని నామాన్ని పఠిస్తే వాళ్ళకి ఎలాంటి విఘ్నాలు ఉండవని మనకిప్పుడే కాదు ఎన్నో సందర్భాల్లో అది ప్రూవ్ అవుతూనే ఉంది. జై శ్రీరామ్.
ఈ తీర్థప్రసాదాలతో ఆగకుండా సాయంత్రం ఐదు దీపాలు వెలిగించి గుమ్మం బయట రెండు దీపాలు, దేవుడు గదిలో రెండు దీపాలు, తులసమ్మ దగ్గర రెండు ఒక దీపము వెలిగించుకొని మళ్ళీ తిరిగి మేము ఇక్కడ భజన చేసుకుంటూ ఈ భజన ఇలా కొనసాగుతూ ఉండాలని మనస్ఫూర్తిగా పరమాత్మని కోరుకుంటూ మేము ముగిస్తున్నాము. తర్వాత ఏకాదశి, ప్రతి ఏకాదశికి కూడా మేము ఇలాగే మా అపార్ట్మెంట్లో భజన చేసుకోవాలని, నిర్విఘ్నంగా సాగాలని, ఆ పరమాత్మ యొక్క ఆశీర్వచనం లభించాలని కోరుకుంటున్నాము.
మీరు తీసుకున్న ఈ సంకల్పానికి రాముల వారి ఆశీర్వాదం తోడవ్వాలని మా ఛానల్ తరఫు నుంచి కూడా మేము కోరుకుంటున్నాం. జై శ్రీరామ్. రామచంద్ర భగవానికి జై.